నమస్తే, welcome to D Y news.
Medak జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం sardhana గ్రామంలో కొనుగోలు చేస్తున్న సొసైటీ ఇన్ఛార్జ్ వాళ్ళు చిన్న చిన్న రైతుల్లో వదిలిపెట్టి పెద్ద రైతులను బగరు సీరియల్ పెట్టడం జరుగుతుంది. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళవి తూకం పెట్టడం జరుగుతుంది. ఇదేందని అడిగితే సొసైటీ ఇన్ఛార్జ్ మరియు వాళ్ల కొడుకులు ఒక రైతును విపరీతంగా కొట్టడం జరిగింది. వాతావరణం బాగలేకపోవడంతో వర్షాలు పడుతున్నా సీరియల్ నంబర్ తప్పి పెద్ద పెద్ద వాళ్లు పెడుతున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం రాత్రి ఒక రైతుని కొట్టడంతో ఉధృత వాతావరణం నెలకొంది. రైతులు ఆందోళనకు దిగారు. మేము వెళ్లి సొసైటీ సీఈఓ ఫోన్లో సంప్రదించగా అలాంటి గొడవ ఏమీ లేదు అని ఐదు నిమిషాల్లో తిరిగి ఫోన్ చేస్తా అని సమాధానం చెప్పారు. మళ్లీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మా సొసైటీ వాళ్లను రైతు తిట్టడం వల్ల ఘర్షణ ఏర్పడటం జరిగిందని హవేలీ ఘన్పూర్ పిఎస్ వరకు వెళ్లిందని సెంట్రల్ ఇన్ఛార్జ్ తెలిపారు. సెంట్రల్ ఇన్ఛార్జ్ అనేటటువంటి వాళ్లు సీరియల్ తప్పి పెట్టడం వల్ల ముందుగా వరి కోసిన రైతు నష్టపోతున్నాడు. మమ్మల్ని ఆదుకునేవారు ఎవరూ లేరని sardhana రైతులు వాపోతున్నారు. కలెక్టర్ గాని ఎమ్మెల్యే గాని తమ సమస్యల్ని పరిష్కరించాలని sardhana రైతులు కోరుతున్నారు.
నాది ముప్పై ఏడవ నంబర్ సీరియల్. ముప్పై ఏడో నంబర్ సీరియల్ ఒక్కరోజు వడ్లు కొంచెం ఎండలేవు ఎండలేవు అని రేపు పెట్టు ఒక్కరోజు ఆగమని చెప్పిన. ఆగమని చెప్పి పది రోజులు రోజు రేపు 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 అనుకుంటా వంద మీద దాటుతుంది. సీరియల్ ఏంది ఇప్పుడు పదహారు తారీఖు నాడే సీరియల్ ఏంది ముగ్గురు నలుగురి పెట్టిరు నిన్ననే. ఆ గడబడితోనే ఆయన ఆవేశంతో తిట్టిండేమో ఇది ఒక ఆయన రైతు ఆయన కడుపు మంటతో తిడితే ఉన్న సెంటర్ మొత్తం చేసిన వాళ్ళందరూ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ వచ్చి ఆయన మీద దాడి చేసి పది మంది చూస్తుండగా కొట్టేసారు.
ఎవరు దాడి చేసారు?
సెంటర్ వాళ్ళు.
సెంటర్ వాళ్ళంటే వాళ్ళ పేరు, వాళ్ళ అంటే
పేరు చెప్పు. కాశాతం కొడుకులు, కాశాతం కొట్టిండు, కాశాతం కొడుకులు ఇద్దరు, రాములు రాముల కొడుకు.
చెప్పు మీరు చూడలేదు.
ఎందుకు కొట్టారు?
రా ఆయన సీరియల్ నాది పోలేదు, కొండపోతలేరు, బాగా సీరియల్లో కొండపోతారు కానీ ఆయన కొండపోతారు, నీ పెనాదంగా ఎప్పుడు కొండపోతారు ఆయన మొలకలు వస్తున్నా అని తిట్టిండు. తిట్టినప్పుడు ఊకోరే కదా రైతు అన్నాడు, మస్తు తిడతాడు బాధపడి. ఇప్పుడు బార్ సీరియల్ మీరు తప్పే, అంత తిట్టినా తప్పు కాదని అంటే తప్పే. మీరు బార్ సీరియల్లో జోకినప్పుడు మీది ఎందుకు తప్పు కాదు? మేము పోయినసారి రెండు లక్షల రూపాయలు దొరకబట్టినాం, మీ తప్పు కాదా? వర్షాకాలం కుల్ల కుర్మ మల్లసేమి ఎనిమిది కింటాలు కాంటైన తర్వాత ఎనిమిది కింటాలు తరగచ్చాను, ఒక్క కింటాలు ఎనభై కిలోలు కరెక్ట్ ఎక్కువ వచ్చినాయి. ఆ లారీ టాక్సీ కూడా ఉన్నాయి ఇంకా ఫోన్లో ఈరోజు. మరి ఎనిమిది కింటాలు ఎందుకు అడిగినట్టు? ఇలా మీరు ఒకటి పెనాదంగానే అంత ఆవేశం ఉంది. కొనమన జాకెట్ మెంటల్ చేసిండు ఆయన కూడా పెనాదంగా. తిట్టుడు పద్ధత, తిట్టుడు ఇష్టం వచ్చినట పేరు కాదు,
గతంలో.
పోయినసారి గుడుక ఇదే జరిగా అంత అన్యాయమైన కథ. ఈ రోజు గుడుక ఇంకా అన్యాయమే నడుస్తుంది. ఒక్కరోజు క్వింటాలు నాలుగు క్వింటాలు ఒక పది క్వింటాలు పొలం కోసుకొచ్చి రెండు లారీలు అంటే లెక్క ప్రకారంగా పోతాయి. మరి మేము ఉన్న రెండు ఎకరాలు మేము ఏటవ్వన్న మా పరిస్థితి ఏంటి? ఈ బాధకు నేను పేరు కూడా రాసుకున్నాను ఈసారి, చూద్దాం మరి ఎట్లా.
మీ సొసైటీ ఇప్పుడు నడిపిస్తే ఆయన ఫోన్ చేస్తే ఏమంటున్నా అంటే లారీలు వస్తావు అంటుండు, నిజమేనా?
అన్న లారీలు లారీలు వస్తలేవు అన్న.
లారీ లేదు, ఏమి లేదన్న సార్.
సరే లారీలు వస్తలేవు అంటారు కదా, నీ ఇప్పటికి రెండు లారీలు ఖాళీ ఉన్నాయి. ఈ రోజు మరి ఎందుకు కట్టలేవు?
ఇప్పుడు అదే సన్నట్టు
మరి ఈ రోజు ఎందుకు కట్టేయలే? ఈ రోజు దొడ్డాట్లు ఎందుకు కట్టలే? అమలు చేసేవాళ్ళు ఎందుకు అనుకుని ఇంటికాడ?
మూడు రోజులే సార్ పెట్టక
సరే అన్న ప్రైవేట్ కోసం కొన్ని గవర్నమెంట్ అట్లు కాకుండా సన్నట్లు పోతున్నాయి. ఆ లారీ ఎందుకు నింపుతా నీ ముందు చూడన్న. ఇక్కడ
ఇప్పుడు మీ సీరియల్ నెంబర్ దాటి బాగా సేవ్ పెట్టిరు.
బాగా సీరియల్ పెడతాం
ఇప్పుడు పెట్టినందుకు అడిగినందుకు వాళ్ళు కొట్టిర్రు.
కొట్టిరు. ఇది పద్ధత అన్న, ఇది పద్ధత.
మళ్ళా మమ్మల్నే కొట్టిర్రు రైతుల్ని.
అదే అదే సార్ మేము
రైతు కడుపు నచ్చ కదన్న.
సెంటర్ వాళ్ళు మళ్ళీ రైతుల్నే కొట్టిర్రు.
వర్షాలు పడ్డాయి, నేను అనగాన్లు పడ్డాయి, నష్టపరిహారం జరిగింది. అడ్డు తడిసే మీకు మూల కష్టం కూడా చూపిస్తాం ఇప్పుడు.
మరి రైతుల్నే కొట్టినాడు, ఇంకా చచ్చిపోయేటోడు మనిషి.
ఈరోజు ఈరోజు మొలకష్టం కూడా చూపిస్తామన్నా నీకు. ఇది పరిస్థితి, ఇది పద్ధతి అన్న.
ఇది నడిచింది. ఇప్పుడు ఆయన సొసైటీ వాళ్ళు ఏమంటారు మళ్ళీ?
వచ్చి పెనందంగా అంటామని కొడుతుండ్రు.
అదే
బాగా జోగినందుకు తిట్టిండు అన్న, బూత్ మాటలు తిట్టినందుకు ఏంటంటే ఆయనకు తిట్టి పోయిండు, పోతుండే అంత ఉడికొచ్చి కొట్టిర్రు. ఇక
అతను సీరియల్ నెంబర్ తప్పినందుకు అడిగినమాట.
తప్పినందుకే అంతే. నువ్వు నన్ను కాదని ఎట్లా ఉండబోతావు, నన్ను కాదని ఎందుకు ఉండబోయినా ముందు ముంగటి ఇంకా ఉండవుతావు, ఇంకా ముందుకు ఉండవుతావు, నష్టం వస్తుందని అడిగిండు.
ఫోన్ మీద ఫోన్ చేసి
అట్లా చాలా మంది అన్న ఇప్పటి కూడా ఈ ఊళ్ళే
భగత్ భగత్ సింగ్ వస్తుంది మొత్తం ఇక్కడ.
మొత్తం బగరే, ఇప్పటికి ఇంకా
మొత్తం బాగా సీరియల్
సీరియల్ నెంబర్లు పెడతలేరు.
బగరే నడుస్తుంది.
సీరియల్ నంబరే లేదన్న.
ఇవాళ సుఖమైంది బగరే.
ఇవాళ పోయిన లారీలల్లో మనం ఒక టక్ సిటీలు ఉన్నాయి కదా, ఆ టక్ సిటీని తీసుకుందాం.
నాగేష్ పటేల్ పనిలో పోయింది, ఇవాళ గిట్ట బగరే.
ఎవరెవరు సీరియల్ ఉందో ఆ డాటా మనకు తెలిసిపోతుంది. వీళ్ళు పేర్లు రాసుకున్నామంటారు కదా, అలా ఎంతమంది పేర్లు ఉన్నారో తెలిసిపోతుంది.
ఆ టాక్సీలే మన.